ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలకు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా శక్తి కలిగిన నీ మాట, ప్రభావం కలిగిన నీ మాట ద్వారా మా అందరినీ పలకరించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే యెహోవా నిన్ను ఆశీర్వదించి, ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. ఆయన నిన్ను ఎవరిని అంటే నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు. ఎందుకు ఆయన ఆశీర్వదించటానికి సమర్థుడు అంటే సర్వ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు. ఆయన సర్వశక్తివంతుడు. ఆయనకు అసాధ్యమైనదేమీ లేదు. కాబట్టి ఎవరు నిన్ను ఆశీర్వదించగలరు అంటే యెహోవా మాత్రమే నిన్ను ఆశీర్వదించగలరు. ఎవరిని? నిన్ను. ఈ మాటలు వింటున్న నిన్ను ఆయన ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే ఈ మాటలు ఆయన నీకు వినిపించేలా చేస్తూ ఉన్నాడు. చాలాసార్లు ఈ లోకంలో మనం చూసినప్పుడు అనేక మంది ఆశీర్వాదాల కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎంతో ప్రయాస పడుతూ ఉంటారు. వారికి ఉన్నటువంటి కొద్ది ధనమును కూడా వెచ్చించి ఆశీర్వాదాలు పొందుకోవటానికి ప్రయత్నము చేసి విఫలమైపోయినటువంటి అనేక మందిని మనము చూస్తూ ఉంటాం. ఎందుకు వాళ్ళు విఫలమైపోతున్నారు, ఎందుకు వాళ్ళు ఆశీర్వదింపబడట్లేదు అంటే యెహోవా వారిని ఆశీర్వదించట్లేదు కాబట్టి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరు ఆశీర్వదించబడతారు అంటే, ఎవరి చేత ఆశీర్వదించబడతారంటే యెహోవా చేత. దేవుడైన యెహోవా చేత వాళ్ళు ఆశీర్వదించబడాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. మన ప్రతి విషయంలో ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనం ఆశీర్వాదాలు పొందుకోవటానికి మనం ఎంత కష్టపడినా ఒక్కొక్కసారి ఫలితము రాలేకపోవచ్చు. ఎందుకంటే దేవుడు మనల్ని ఆశీర్వదించాలి. ఆయన ఆశీర్వదించటం మొదలు పెడితే, ఆయన ఆశీర్వదించినట్లయితే మితి లేకుండా దేవుడు ఆశీర్వాదాన్ని మనము పొందుకోగలము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆశీర్వాదం పొందుకోవాలని నువ్వేం ప్రయత్నాలు చేస్తావు ఉన్నావు? ఆశీర్వాదం పొందుకోవటం కోసం ఎంత కష్టపడుతూ ఉన్నావో ఒకసారి దేవుని పాదాల చెంతకు వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థించినట్లయితే ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు. ఆయన ఆశీర్వాదం మనం పొందుకోవాలి అంటే ఆయనతో సహవాసము చేసేవారిగా ఉండాలి. ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే ఆయన యొక్క మాటలు వినేవారిగా ఉండాలి. ఆయన మాటలు విని ఆయనతో మనం ఎప్పుడైతే సహవాసము చేస్తామో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, నిన్ను కాపాడును. మనము జీవితంలో మనం చేసేటువంటి ప్రయాణాల్లో మనకి ఆయుష్నిచ్చి మనల్ని కాపాడేది ఎవరు అంటే దేవుడైనటువంటి యెహోవా. ఆశీర్వాదం ఇస్తాడు, తర్వాత ఆయన కాపాడుతానంటున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనము ఆశీర్వాదం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు, మనల్ని మనం కాపాడుకోవడం కోసం చేసుకున్నటువంటి ప్రయత్నాలన్నీ ఒకరోజు విఫలమైపోవచ్చు. అవేవి మనల్ని ఆశీర్వదించలేకపోవచ్చు, అవేవి మనల్ని కాపాడలేకపోవచ్చు. కానీ ఎవరు మనల్ని ఆశీర్వదించాలి, ఎవరు మనల్ని కాపాడాలి అంటే దేవుడైనటువంటి యెహోవా. ఆయన సన్నిధిలోకి మనం వచ్చినప్పుడు, ఆయన కృపను మనం పొందుకోగలిగినప్పుడు, ఆయనతో మనం సహవాసం చేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాటల్ని బట్టి విశ్వాసము తెచ్చుకుని, నిరీక్షణ తెచ్చుకుని, నీ ఏ ఆశీర్వాదాలు అయితే నువ్వు కావాలనుకుంటున్నావో ఆ ఆశీర్వాదాలు పొందుకోవడానికి సర్వశక్తుడు అయినటువంటి దేవుని దగ్గరికి, సమస్తము చేయగలిగినటువంటి దేవుని దగ్గరికి మనం నడిచినట్లయితే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. ఆశీర్వాదం గురించి మాతో మాట్లాడ. అవును ప్రభా, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, ఎంతగానో కష్టపడతా ఉన్నాము, కానీ యెహోవా నిన్ను ఆశీర్వదించనని మాతో మాట్లాడ. అవును తండ్రి, ఈ మాటలు వింటున్న మా జీవితాల్లో ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించి ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.